OG cinema ఎందుకు చూడాలి? సినిమాలో ఏముంది? ప్లస్లు ఏమిటి? మైనస్లు ఏమిటి? ఒక అభిమానిగా తీసిన సినిమా, సుజిత్ దర్శకత్వంలో వచ్చింది. ఓజస్ గంభీర నా కొడకల్లారా అంటుంటే అగ్గిపెట్టె మచ్చలాగుంది అని చాలామంది ట్రోల్ చేశారు. టిల్ నో ఇప్పుడు కూడా సినిమా చూశాక కూడా ట్రోల్ చేస్తున్నారు. మరికొంతమంది ఏమో ఇది భాషా సినిమా అంటున్నారు. కానీ చాలా తేడా ఉంది. భాషా సినిమాలో రజనీకాంత్ గారు రెండు క్యారెక్టర్లు వేశారు. ఒకటి అమాయకమైన మాణిక్యం క్యారెక్టర్, అంటే బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, మాఫియా బ్యాక్గ్రౌండ్, మారిపోయినట్టుగా నటిస్తూ మాణిక్యం క్యారెక్టర్. ఇక్కడ ఏంటి, సేమ్ ఓజస్ గంభీర జపాన్లో ఉన్నప్పుడు అంతే ఉంటుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ముంబైకి వచ్చి ఇమ్రాన్ హష్మీర్తో, విలన్ క్యారెక్టర్ ఇమ్రాన్ హష్మీరు విలన్తో ఫైట్ చేస్తూ ఈ మాఫియాని రూపుమాపు చెయ్యాలన్నదే సినిమా సబ్జెక్టు. మాఫియా అన్నదే ఉండకూడదు అన్నది ఇది సబ్జెక్టు. భాషా సినిమాకి దీనికి కొంచెం సిమిలారిటీస్ ఉంటాయి, అంతేకాని సేమ్ యాజ్ గా దించలేదు. మంచి హాలీవుడ్ రేంజ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సుజిత్ డైరెక్షన్ కానీ, ఇమ్రాన్ హష్మీ పర్ఫార్మెన్స్ 10/10, పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ 10/10, డైరెక్షన్ 10/8. మిగతా 2 ఏంటంటే ఎమోషన్స్ లేవు, లవ్ లేదు, హీరోయిన్కి ఎలాంటి ఇది లేదు. ముఖ్యంగా ఏంటంటే ఒక అభిమానిగా దర్శకత్వం చేస్తూ సినిమాలో ఎలివేషన్స్కి ఎక్కువ వాల్యూ ఇచ్చాడు డైరెక్టర్ సుజిత్. దీనివల్ల 2 మార్కులు కూడా తగ్గించాల్సి వచ్చింది. ఇప్పుడు సినిమా ఏంటనేది మీకు అర్థమైపోయింది కదా. ఓజస్ గంభీరా అనే గ్యాంగ్స్టర్ మాఫియాని రూపుమాపడానికి జపాన్ నుంచి ముంబైకి వచ్చి సాధిస్తాడు. ఇది స్టోరీ. నెగిటివ్గా ప్రచారం చేస్తున్న కుక్కలు వాళ్ళని మనం ఆపలేం. అది వాళ్ళ కర్మ, వాళ్ళు మారరు అంతే.